Canara Bank Vijayawada regional office ఆధ్వర్యంలో home and vehicles loan retail expo Gayatri నగర్లోని విజయవాడ సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ ఎక్స్పోను Canara Bank circle 1 general manager P Ravivarma లాంఛనంగా ప్రారంభించారు. ఈ ఎక్స్పోలో ఏర్పాటు చేసిన home and vehicle loan stalls పరిశీలన అనంతరం పలు ఆటోమొబైల్ కంపెనీలు ఏర్పాటు చేసిన నూతన డిజైన్ కార్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా GM Ravivarma, additional general manager Vijayalakshmi, SLV builder శ్రీనివాసరాజులు మాట్లాడుతూ కెనరా బ్యాంక్ 22 లక్షల కోట్ల టర్నోవర్తో 9000 శాఖలతో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా సేవలందిస్తుందని, విజయవాడ రీజనల్ ఆఫీస్ పరిధిలో 72 బ్రాంచులు ఖాతాదారులకు బ్యాంకింగ్ రంగ సేవలు అందిస్తుండగా వాటి 2 ప్రాసెసింగ్ సెంటర్ల ద్వారా హోమ్ అండ్ వెహికల్ లోన్లను అతి తక్కువ వ్యవధిలోనే మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్టాల్స్ బ్యాంక్ నిర్వాహకులు పాల్గొన్నారు.
ముందుగా యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్కి నన్ను పిలిచిన ఎవరైతే ఎస్బీఐ సారీ కెనరా బ్యాంక్ జిఎం గారికి, రవివర్మ గారికి, అలాగే డీజీఎం విజయలక్ష్మి గారికి నా నమస్కారాలు.
ఇది బాబు పైకి లేపు. కిషోర్ గారు కదపమాకండి.
యాక్చువల్గా అందరికీ తెలుసు, నేను విజయవాడలో ఎస్ఎల్వి గ్రూప్ చైర్మన్గా నా పేరు శ్రీనివాసరాజు. ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే రైట్.
ఎందుకు అంటే చాలామంది కస్టమర్స్కి ఎక్కడెక్కడ ఫ్లాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయో తెలుసుకోవడానికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చి రియల్ ఎక్స్పోలో చూడటం వల్ల కొంత క్లారిటీ వస్తుంది.
సుబ్బు కొద్దిగా వెనక్కి రా, కనబడుతుంది.
అలాగే సార్ అన్నట్టు రియల్ ఎస్టేట్ అథారిటీ నుంచి పర్మిషన్ ఉన్నప్పుడు, రెరా పర్మిషన్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా వాల్యుబుల్గా వాళ్ళు అన్ని తనిఖీలు చేసి ఆ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేస్తారు కాబట్టి, రికమెండ్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అంటే 99.9% రెరా ఆథరైజ్డే లోన్లు మన దగ్గరికి వస్తున్నాయి. అలాగే సార్ లోన్ గురించి, హౌసింగ్ లోన్ గురించి కొంత చెప్పడం జరిగింది. సార్ మేమేమైనా ప్రత్యేకంగా మీ ఉద్దేశంలో ఏం కోరుతున్నామంటే, ప్రాజెక్ట్ లోన్ మీరు ఇవ్వగలిగినప్పుడు హౌసింగ్ లోన్ అనేది మీరు బయటకు వెళ్ళక్కర్లేకుండా మీ దగ్గరికి వస్తాయన్నాం సార్. దాని గురించి ప్రత్యేకంగా నేను ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తాను. కొద్దిగా పైనుంచి ఏంటంటే మాకు ఇప్పుడు ఎస్బీఐతో
మనము కొంచెం ఇంకా ఈ బూస్ట్ ఇవ్వాలనేసి ఈరోజు ఒక ఎక్స్పో లాంటిది ఇక్కడ పెట్టాము సిటీ నడిబొడ్డులో. అందరికీ ఈరోజు సాటర్డే సండే మరి సెలవు కాబట్టి 2 రోజులు సెలవును పురస్కరించుకొని అందరికీ ఈరోజు విజిట్ చేయడానికి అనుగుణంగా ఒక వారం 10 రోజులు బట్టి అందరికీ ఒక advertisement చేయబడడం జరిగింది.
నా లోగో పట్టుకో సరిగ్గా.
ఇలా ఈరోజు రీటైల్ ఎక్స్పో వస్తుంది అనేసి ఇక్కడ చాలామంది ఒక 15-20 బిల్డర్స్ వచ్చారు. బిల్డర్స్ కూడా వాళ్ళ యొక్క స్టాల్స్ని పెట్టి వాళ్ళ యొక్క పాంప్లెట్స్ పెట్టారు. అలాగే వాళ్ళ యొక్క స్కీమ్స్ గురించి ఇక్కడ వాళ్ళ సిబ్బంది కూడా కూర్చున్నారు కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అలాగే ఈరోజు హౌసింగ్ లోన్స్ కూడా కాకుండా ఈరోజు వెహికల్ లోన్స్ని పురస్కరించుకొని ఈరోజు ఆటోమొబైల్ డీలర్స్ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క స్టాల్స్ పెట్టడం జరిగింది. ఒక high end models, recent launches by the automobile industries వాళ్ళందరూ ఈరోజు డిస్ప్లేలో పెట్టారు. సో మా యొక్క వినతి ఏంటంటే కెనరా బ్యాంక్ తరఫున మరి ఈరోజు సెలవు, మరి రేపు కూడా సెలవు కాబట్టి కొంచెం టైం తీసుకొని వచ్చి ఈ యొక్క కెనరా బ్యాంక్ ఎక్స్పోని సందర్శించి ఈ యొక్క ఎక్స్పోని పాపులరైజ్ చేయండి.
సుబ్బాని సరిపోయిందా?
మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా బిల్డర్స్ ఒక వినూత్న రీతిలో వాళ్ళ యొక్క మోడల్స్ అన్నమాట. కొంతమంది బిల్డర్స్, ప్రముఖంగా రాజు గారు అనేసి ఈరోజు గెస్ట్గా వచ్చారు ఇక్కడ. ఎస్ఎల్వి బిల్డర్స్ అనేసి మంచి విల్లా ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్ అండి. కెనరా బ్యాంక్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. సో ఈరోజు ఇక్కడ రీటైల్ ఎక్స్పో పెట్టాలనేసి మేము ఒక 2-3 నెలల బట్టి యోచన చేస్తున్నాం. ఎందుకంటే గత 6 నెలలుగా విజయవాడలో రియల్ ఎస్టేట్ సంబంధించి హౌసింగ్ లోన్ సెక్టార్ బాగా ఊపందుకుంది. మా దగ్గర వచ్చే కస్టమర్స్ వాళ్ళు హౌసింగ్ లోన్ అవైల్ చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అది ఒక దృష్టిలో పెట్టుకొని మరి మేము దీన్ని పాపులరైజ్ చేయాలనేసి ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కొనుక్కోవాలని ఒక కళని ఒక సహకారం చేసుకోవడానికి మా కెనరా బ్యాంక్ తరఫు నుంచి మరి మా ఇక్కడ విజయవాడ రీజన్ అంటారు, ఇది విజయవాడ రీజన్ ఒకటి ఉంది.
లైవ్ వెళ్తుంది ఏంటి?
మా కెనరా బ్యాంక్ సంబంధించి వస్తే మొత్తం విజయవాడ ఆంధ్రాకి సంబంధించి మేము ఇక్కడ మేనేజ్ చేస్తాము. దాన్ని
Here we have first of its kind brought a retail expo here, and I would like all customers, builders, dealers to support us in this regard. Thank you.
Vijayawada Gandhinagar press club లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ మాట్లాడుతూ రాబో 2024 పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికలలో అన్ని స్థానాలలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నామని, మా పార్టీ అధికారంలోకి వస్తే కొన్ని హామీలను నెరవేరుస్తామన్నారు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి భారతీయ పౌరునికి 7,500 వృద్ధాప్యం, వికలాంగులు మరియు వితంతులకు పెన్షన్ ఇస్తామని, విద్య, ఉద్యోగ రంగాలలో ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, ముఖ్యంగా ముస్లింలకు 12% షేక్, ఖాన్, సయ్యద్లకు రిజర్వేషన్లు కేటాయిస్తామని, రాజకీయ రంగంలో అన్ని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీలకు 12% ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తామని, డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 5 లక్షలు ఉచితంగా రుణమాఫీ ఇస్తామని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం వచ్చినాక ముస్లింలపై, క్రైస్తవులపై అనేక దాడులు నిర్వహిస్తున్నారు. మరి వేలాది మంది చనిపోతా ఉన్నారు. ఆ వేలాది మంది చనిపోయిన వారికి ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, వైసీపీ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తా ఉన్నది. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న పార్టీలకు మద్దతు ఇవ్వవద్దని ముస్లిం పర్సనల్ లా బోర్డు కానీ, క్రైస్తవ సంఘాలు కానీ, ముస్లిం సంఘాలు కానీ 2024లో బీజేపీ యొక్క మద్దతు ఇస్తున్న పార్టీలను కూడా ఓడించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక ఈ దక్షిణాది భారతదేశాన్ని, మరి ఒక పక్క ఉత్తరాది దక్షిణ భారతదేశాన్ని, దక్షిణాది భారతదేశంపై నరేంద్ర మోడీ గారు చిన్న చూపు చూపిస్తా ఉన్నారు. కులాలను మతాలను రెచ్చగొడతా ఉంటుందనే ఆలోచన ప్రత్యామ్నాయం చేయాలా? గతంలో 1,50,00,000 ఓట్లు వైసీపీ పార్టీకి వచ్చినాయి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. తెలుగుదేశం పార్టీకి 1,40,00,000 ఓట్లు వచ్చినాయి. కేవలం 2019 ఎన్నికల్లో 10 లక్షల ఓట్లు తేడానే. అలా 10 లక్షల ఓట్లు తేడా జనసేనతో పొత్తు పెట్టుకుంటే ఎన్డీఏలో నుంచి పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే తెలుగుదేశం జనసేన ఇద్దరికి అవకాశం ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. ఎందుకంటే ఇచ్చాపురం నుంచి పలమనేరు బార్డర్ వరకు, తడ నుంచి ఇటు తెలంగాణ నల్గొండ బార్డర్ వరకు, అదేవిధంగా మరి కోదాడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. మొత్తం శూన్యం. కనీసం 10 నుంచి 15 సీట్లు కూడా వైసీపీ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు రాష్ట్రంలో. 175 నియోజక
బాపట్ల జిల్లా వేటపాలెంలోని జగనన్న వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత డ్వాక్రా మహిళలకు చెక్కుల పంపిణీ కార్యక్రమం మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగింది. 8,55,33,508 రూపాయల చెక్కును డ్వాక్రా మహిళలకు చీరాల శాసనసభ్యులు Balaram Krishnamurthy, YSRCP party Chirala incharge Karanam Venkatesh చేతుల మీదుగా మహిళలకు అందజేశారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం అర్హులైన డ్వాక్రా మహిళలకు అందజేయడం జరిగిందని, మహిళలంతా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
ఇటుపక్క కానివ్వండి, పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం, కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ రోజున ఇక్కడ మన ఏపీ శ్రీనివాసరావు కానివ్వండి, వాళ్ళ సిబ్బంది కానివ్వండి, యజమా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి సహకారం అందించాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు తీసుకోవటం, వచ్చేటటువంటి డబ్బులు కూడా పెద్ద ఎత్తున మనకు వచ్చే విధంగా చేయడం జరిగింది మహిళలకు. ఈ సందర్భంగా మనం రాష్ట్రంలోనే ఈ శ్రీనిధి దాంట్లోకి వచ్చే పెద్ద అచీవ్మెంట్ మన రాష్ట్రంలోనే మొదట్లో ఉన్నాం. అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ అంటే మనకి హౌసింగ్లో కానివ్వండి ఇతరత్ర వచ్చేటప్పటికి అది సపరేట్ సబ్జెక్ట్ అనుకుంటాను. దాదాపు 78 కోట్లకు పైగా మనం బ్యాంక్ లింకేజ్ తీసుకోవడం, మన వాళ్ళందరూ కూడా ఉపాధికి అనుకూలంగా మీ అందరూ కూడా ఉపయోగపడే విధంగా డబ్బు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయానికి వచ్చేటప్పటికి జిల్లాలోనే అంటే హౌసింగ్ ప్రోగ్రామ్ అంటే ఇల్లు కట్టుకుంటూ మధ్యలో ఆ డబ్బు చాలక ఇబ్బంది పడుతున్న సమయంలో మన కలెక్టర్ దగ్గర నుంచి అందరూ కూడా చొరవ తీసుకొని అనేక కార్యక్రమాల్లో ఇప్పుడు దాదాపు 872
గారికి బస్సు యాత్రలు కూడా పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చున్నారు, మహిళమ్మ తల్లులు వచ్చున్నారు, అదేవిధంగా పురుషులందరూ కూడా వచ్చున్నారు మన మండలం నుంచి.
వాళ్ళ ఓనర్కి ఫోన్ చేయమను.
తప్పకుండా మీరు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మరువలేవని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, మీరు ఇదే విధంగా ఎలక్షన్ టైం కాబట్టి బహుశా ఈ నాలుగో విడతదే మనది లాస్ట్ ఆసరా ప్రోగ్రామ్ అయితే ఏంది ఈ లాస్ట్ అయితే, ఆ తర్వాత మళ్ళీ కార్యాచరణ మళ్ళీ మొదలైంది కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉండి, ముఖ్యంగా మా అధికారులకి, వైఎస్ఆర్సిపి నాయకులకి, అదేవిధంగా మా వేదిక పైన ఉన్న నాయకులకి, వేటపాలెం మండలం నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి పేరు పేరున మనస్ఫూర్తిగా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఎక్కడ? హలో,
తప్పకుండా
ఎక్కడ
మళ్ళీ ఎలక్షన్ టైంలోనే కాదు, ఇంకో 2 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మన గ్రామాలు రావడం జరిగింది.
ఏంది? యాక్సిడెంట్ కాలేదంట, ఓన్లీ రాయే వచ్చిందంట.
దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈసారి నాన్నగారికి నాకు మంచి అందరూ కూడా మద్దతు తెలుపుతాను మరోసారి మీ అందరు కూడా విన్నవించుకుంటూ, మీకు మంచి జరిగిందనిపించి గ్రామాల్లో గొడవలు ఎక్కడా లేవు, ప్రశాంత.
ఫోన్ చేయండి.
ఫ్లెక్సీలు తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు తెలిపారు. బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎంఎం కొండయ్య ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను సామాజిక సాధికార బస్సు యాత్ర సందర్భంగా వాటిపై వారి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారని అప్పుడు కూడా మేము మాట్లాడలేదు. అయితే 3 రోజుల క్రితం మేము వివిధ వ్యాపార సంస్థల యజమానులను అడిగి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని, ఒక్కటి మాత్రమే ఉంచి మిగిలినవన్నీ తొలగించారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదన్నారు.
నిన్నటి రోజున మన చీరాల్లో తెలుగుదేశం పార్టీ శ్రీ ఎంఎం కొండయ్య గారి ఆదేశాల మేరకు మేము గతంలో ఫ్లెక్సీలు వేసుకుంటే ఆ ఫ్లెక్సీల్ని ఇష్టారాహిత్యంగా వాళ్ళు బస్సు యాత్ర ఉందని చెప్పి మేము రెంట్లు కడుతున్నా కూడా వాటి మీద వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకోవడం జరిగింది. రానున్న రేపు 15వ తారీఖు ఎలక్షన్ కోడ్ వస్తుందన్న సందర్భాన మేము ముందు చర్యగా ఆ బోర్డు ఓనర్ని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మేము అడిగితే వేసుకోండి అయ్యా అన్నారు. దానికి 18,000 రూపాయలు మేము చెల్లిస్తున్నామని ఆ ఓనర్లు చెబితే, సార్ మాకు 4 రోజులే సార్ అంటే వేసుకోండి, 4 రోజులు అయితే వేసుకోండి అయ్యా అన్నారు. ఆ సింపతి మీద మేము 3 బ్యానర్లు కట్టుకోవడం జరిగింది. 3 బ్యానర్లకే ఈ వైసీపీ ప్రభుత్వం నాయకులు 3 బ్యానర్లకే ఉచ్చపోసుకొని ఆ బ్యానర్లు చించి పక్కన పడేశారంటే రేపు వీళ్ళు ఎలక్షన్కి ఎట్లా వస్తారా అనేది మా తెలుగుదేశం క్యాడర్ ఈరోజు భావిస్తుంది. అంతేకాదు, ఇట్లాంటి చర్యలు, ఈ చర్యలు ఎట్లాంటి చర్యలు తెలుసా? వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎవరో గుండాలను పెట్టుకొని ఫ్లెక్సీలు కోసేసి అవతల పడేశారంటే వాళ్ళు చర్యలు ఎట్లా ఉండయో చీరాల ప్రజలు ఒక్కసారి మనం చేసుకోవాలని, గుర్తుంచుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
అనుమతి తీసుకొని 3 హోర్డింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి మంచి పబ్లిసిటీ వచ్చిందని దురుద్దేశంతో మరి 2 హోర్డింగుల్ని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గ చర్య. ఎందుకంటే అందరూ కూడా శాంతియుత వాతావరణంలో పబ్లిసిటీ చేసుకునే ఇందులో ఇట్లా దుర్మార్గ చర్య పాల్పడటం తప్పని మేము భావిస్తున్నాము. కాబట్టి తొలగించిన వారిపై చర్యలు తీసుకొని మా హోర్డింగ్లు మా కొనసాగించడానికి మన పోలీసు వారిని కూడా ఇప్పుడు అనుమతి తీసుకున్నాము. వారు కూడా వచ్చిన తర్వాత వారి అంగీకారంతో మళ్ళీ మేము ఏర్పాటు చేసుకుంటామని కోరుకుంటున్నాం.
ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వాగ్దానాల భాగంగా ప్రవేశం పెట్టిన పథకాలలో ఒక్కటైనను వంటి వైఎస్ఆర్ ఆసరా పండుగ వాతావరణంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందని వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నారు. వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం బట్టిపోలు రథం సెంటర్లో 1009 మంది స్వయం సహాయక సంఘాల సభ్యులకు 4 విడతగా వైఎస్ఆర్ ఆసరా 8,12,72,766 చెక్కును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుడిమెట్ట శ్రీమన్నారాయణ అధ్యక్షత జరిగింది. ముఖ్య అతిథులుగా వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ దావూరి వెంకట లలిత కుమారి నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువుదుల ఉదయభాస్కరి, గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్మయ్ చెన్నై, కోఆర్డినేటర్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరైనా ఉంటే కోపడమాకండి అయ్యా. మటన్ కట్ చేసే వాళ్ళ దగ్గర ఒక చిలక తిరుగుతూ ఉందండి. కోళ్ళు కట్ చేసేది, ఏ ఆ కోళ్ళు కట్టరా, కొట్టలు కొద్దిగా తీయండి రా అని చెప్పేసి చెప్తా ఉంటే ఈ చిలక ఆ పట్టుకోండి, ఆ నరకండి, ఆ కొట్టండి అంటారు అంటారు. పంతులు గారి దగ్గర పెరిగినటువంటి ఈ చిలక, రే పిల్లలు రండి, కూర్చోండి రా, బాగా చదవండి రా, మీ పిల్లల్ని బాగా, మీ తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు, మీరు పెద్దోళ్ళైనాక మీరు ఇంజనీర్లు కావాలిరా, మీరు డాక్టర్లు కావాలిరా అని చెప్పి చెప్తుందంట ఆ చిలక. ఎందుకు చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పథకాలు పెట్టాడు. అమ్మ ఒడి ఎంత పేరు ముచ్చటగా ఉంది. చేయూత, ఒక మహిళకి చేయూత అందించడం ఎంత బాగుంది. ఆసరా, మనకి ఆసరాగా ఉండడం. విద్యా దీవెన, విద్యా దీవెన అంటే దానికి ఎంత బాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టి మా నమ్మకం నువ్వే జగన్ అని జగన్మోహన్ రెడ్డి గారు పెడితే, చంద్రబాబు నాయుడు గారు ఆ కొట్టండ్రా, చంపండ్రా, నరకండ్రా అన్నట్టు బాధుడే బాధుడంట. ఏది బాధేది? కూరగాయలకి రేట్లు పెరగాల. గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయం చేసేటువంటి రైతుకి టమాటాలు పండిస్తే అర్ధ రూపాయికి దొరికితే ఆ రైతు కన్నీరు కారుస్తా ఉంటే, గిట్టుబాటు ధరకు రాకపోతే, ఊరకనే వస్తే అప్పుడు కూడా మనమే కదా ఉద్యోగం చేయాలా? వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలా? బయట ఆ రేటు వస్తేనేమో బాదులే బాదులని కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు అని అమ్ముకుంటా ఉన్నారు ఈ తెలుగుదేశం వాళ్ళు. బాదులే బాదులు పేరేంటి? అది అయిపోయింది, అది సక్సెస్ కాదా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాడు, మళ్ళీ ఏం చేయాలా, ఇదేం కర్మరా అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టారు. ఒకవైపు మా నమ్మకం నువ్వే, మా భవిష్యత్తు నువ్వే జగన్ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంటే ఇదేం కర్మ బాబు అని చెప్పేసి ఆ కర్మ కాలేటువంటి, మామూలుగా మన ఇళ్లలో ఎవరన్నా చనిపోతే కాల్ చేస్తారు కదా కర్మకు సంబంధించి.
నరసరావుపేటలోని గుంటూరు రోడ్లో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో MLA doctor Gopireddy Srinivasa Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేటకి విచ్చేయుచున్నారని యొక్క ఆహ్వానాన్ని స్వాగతం పలుకుతూ పెట్లూరు వారిపాలెం కాకాని వద్ద నుంచి భారీగా ర్యాలీ నిర్వహించారు. పల్నాడు బస్టాండ్లో సాయంత్రం 4 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి 6 ఎమ్మెల్యేలు మరియు చిలకలూరిపేట ఇన్ఛార్జ్ పాల్గొంటారని తెలిపారు.
ఈ నెల 14వ తారీఖున నర్సరావుపేట పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన అనిల్ కుమార్ యాదవ్ గారు నర్సరావుపేటకి విచ్చేస్తూ ఉన్నారు. 14వ తారీఖున పల్నాడు బస్టాండ్లో ఓ భారీ బహిరంగ సభతో ఆయన్ని ఆహ్వానించే కార్యక్రమం చేస్తున్నాం. అట్లానే ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట నియోజకవర్గంలోకి కాకాని పెట్లూరువారిపాలెం దగ్గర గొప్ప ర్యాలీతో ప్రారంభమై నర్సరావుపేట పట్టణంలోకి ప్రవేశించి పల్నాడు బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాలకు సంబంధించిన 6 ఎమ్మెల్యేలు, చిలకలూరిపేట ఇన్ఛార్జి, 7 కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్ ఒక బీసీ అభ్యర్థి కేటాయించడం, అందులో గ్లోబలైజేషన్లో కార్యక్రమంలో భాగంగా భారతదేశం కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశంగా ఈరోజు వెళ్తుందంటే దానికి కారణం, ముఖ్య కారణం ఆ రోజు నరసింహారావు గారు తీసుకున్న, పివి నరసింహారావు గారు తీసుకున్న ఆర్థిక సంస్కరణలే కారణం. ఒక తెలుగువాడిగా, ఒక ప్రతిభావంతుడిగా, అట్లానే మైనార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా 5 సంవత్సరాలు ప్రధానమంత్రిగా తన చాకచక్యంతో నడిపించిన వ్యక్తి పివి నరసింహారావు గారు. సో అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వటం మనందరికీ గర్వకారణం, తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణంగా భావిస్తూ ఆయనకి ఈ రోజుకి న్యాయం జరిగిందని కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
నరసరావుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నరసరావుపేట నియోజకవర్గ TDP incharge doctor Chadalavada Aravind Babu, MLA Gopireddy Srinivasa Reddy భూదందాపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి భూ ఆక్రమణలపై మీడియా సాక్షిగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసేలా నేను చేసిన ప్రతి ఒక్క ఆరోపణలకు ఆధారాలు ఉన్నాయన్నారు. ఎమ్మెల్యే భూ కుంభకోణం బయట పెడుతున్నారని చదలవాడ అరవింద్ బాబుపై అనేక కేసులు పెట్టారని వాపోయారు. ఎన్ని కుట్ర కేసులు పెట్టినా కుతంత్రాలు పన్నినా భయపడేది లేదని గోపిరెడ్డి అవినీతిని బయటపెట్టి గద్దె దించడమే తన అంతిమ లక్ష్యమని తెలిపారు. సమావేశంలో మాజీ ఎంపీపీ కడియం కోటి సుబ్బారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి గూడూరు శేఖర్, మైనార్టీ నాయకులు మీరావలి, మాబు, రఫీ, బీసీ నాయకులు పుచ్చకాయల బసవేశ్వరరావు, కొక్కెర గంగాధర్ పాల్గొన్నారు.
మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మేము ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తూ ఉన్నాము. ఈ ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతోటే మేము గడిచిన 4 ఏళ్లుగా ఆయన మీద ఆరోపణ చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపణలు ఆధారాలు లేకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి నరసరావుపేట ప్రతిపక్ష నేత అరవింద బాబు మీద డిఫమేషన్ సూట్ కూడా వేయటం జరిగింది ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను ఇవాళ ఆయన చేసే అవినీతి ఆరోపణలు కానీ దుర్మార్గాలు వీటన్నిటి మీద ప్రెస్ నోట్ పెట్టడం జరిగింది. మరి ఉప్పలపాడు రోడ్లో సాయి బాలాజీ సిటీ వెంచర్లో వారు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ ఇవన్నీ కూడా బయట పెడతానికి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను చెప్పే ఆధారాలన్నీ కూడా స్వీకరించండి, దీని మీద ఎంక్వైరీ చేయండి. కలెక్టర్ గారు ఉన్నారు, అది ఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, దీని మీద ఎంక్వైరీ చేయండి, నిజ నిర్ధారణ తేల్చండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో తూతు మంత్రంగా మీరు ప్రెస్ మీట్ పెట్టడం, ఆధారాలు ఏమని చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. ఆధారాలు ఉండబట్టే సాయి బాలాజీ సిటీలో మేము అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. సాయి బాలాజీ సిటీ అనే వెంచరు దాదాపు 200 నుంచి 250 ఎకరాల వెంచర్ అది. MLA Gopireddy Srinivasa Reddy, Sheikh corporation chairman Khajavali, ఇంకా కొంతమంది పెద్దలు కలిసి ఈ వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో దాదాపు 46 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, అసైన్ ల్యాండ్. ఈ అసైన్ ల్యాండ్ మొత్తాన్ని కూడా కలుపుకొని వారు వెంచర్ వేయడం జరిగింది. ప్రతి ఎకరం కూడా 5 కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఇది నిజం. దీని మీద ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే చూసే వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఇతను అసహించుకొని దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా గుర్తించాలి, ఇది ప్రజలకు తెలియజేయాలి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అందజేయండి, కావాలంటే కలెక్టర్ గారికి, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా అందజేయండి. దీని మీద ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, పేదల భూములు, గవర్నమెంట్ భూమి ఈ విధంగా అన్యాక్రాంతం అయితే మేము ఊరుకోవడానికి వీల్లేదు. ఇది పేద ప్రజలకు ఇవ్వాల్సింది. తప్పనిసరిగా దీని మీద న్యాయం జరగాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, ఆర్డీఓకి ఇచ్చాము, ఇవన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ ఇవన్నీ చూసుకోమనండి. నీకు నిజంగా దీంట్లో నిజాలు ఉన్నాయి.
ఆధారాలు ఉన్నాయి. సిగ్గుతో తల వంచుకోవాలి. బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడటం కాదు. నువ్వు చేసిన అవినీతి పనులు ఎన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా రోజు ఒకటి బయట పెడతాము. నువ్వు ఛాలెంజ్గా తీసుకో, మేము దీన్ని ఛాలెంజ్ విసురుతూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.